జబర్దస్త్ వర్షిని, టోనీ కిక్ లాంటి అనేక మందిని ప్రముఖుల్ని డాన్సర్లుగా తీర్చిదిద్దిన ఉమ్మడి కరీంనగర్ జిల్లాతో పాటు రాష్ట్ర స్థాయిలో మంచి గుర్తింపు పొందిన సర్వేష్ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ సంస్థ నిర్వాహకులు అయిన రామిల సర్వేష్ మాస్టర్ గారిని ఘనంగా సన్మానించిన అగ్రి గ్రీన్ ఫార్మ్స్ ప్రైవేట్ లిమిటెడ్ poultries మరియు హచరీస్ సంస్థ నిర్వాహకులు పల్లె రాజు పటేల్ మరియు కూనరపు రమేష్లు. ఈ సందర్భంగా రామిళ్ళ సర్వేష్ మాస్టర్ మాట్లాడారు. తనను ఘనంగా సన్మానించినందుకు సంతోషం వ్యక్తం చేశారు. ఉన్నత విద్యను అభ్యసించిన యువ రైతు పల్లె రాజు పటేల్ గత 9 సంవత్సరాలుగా అగ్రి గ్రీన్ ఫార్మ్ సంస్థను నెలకొల్పి దాదాపు 2800 మంది రైతులకు నాటుకోళ్ల పెంపకం పైన ఉచితంగా శిక్షణ ఇవ్వడంతో పాటుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వివిధ పథకాల అవసరాల కొరకు లక్షల సంఖ్యలో నాటు పిల్లలు సరఫరా చేయడంతో పాటు జాతీయ స్థాయిలో 3 అవార్డులు, రాష్ట్ర స్థాయిలో 6 ఉత్తమ యువ రైతుగా అవార్డులు అందుకోవడం మన రాష్ట్రంలోని యువతకు ఎంతో ఆదర్శప్రాయమని పల్లె రాజు పటేల్ను స్ఫూర్తిగా తీసుకుని నేటి యువత వ్యవసాయ రంగంలోకి రావాలని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా మిత్రులు యువ రైతు పల్లె రాజు పటేల్ గారు తన అగ్రి గ్రీన్ ఫార్మ్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఆఫీస్కి ఇన్వైట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మీకు తెలుసు, చాలామందికి సుపరిచితులు. గత 9 సంవత్సరాలుగా నాటుకోళ్ళ పెంపకంపై అదే పనిగా పెట్టుకొని ఇప్పుడు ప్రస్తుతం ఈ యూత్ అంతా సాఫ్ట్వేర్ ఇంజనీర్ టెక్నాలజీ పరంగా దూసుకుపోతుంటే మనిషి బతకడానికి రైతు అవసరమని ఈ మార్గాన్ని ఎంచుకొని నాటుకోళ్ళ ఫామ్ డెవలప్మెంట్ కోసం చాలా వరకు కృషి చేస్తున్నారు. 9 సంవత్సరాలుగా ఈ సంస్థను రన్ చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వాళ్ళు నిర్ణయించిన పథకాలకు ఎన్నో లక్షలాది నాటుకోళ్ళ పిల్లలను సప్లై చేయడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ నుంచి ప్రశంసలు, అవార్డ్స్, మంచి ఇన్నోవేటర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి మన పల్లె రాజు పటేల్ గారు. సో మన ప్రాంతంలో ఈ యువ రైతు ఉండడం చాలా సంతోషకరం, ఆదర్శనీయం. 9 సంవత్సరాలుగా ఒక వ్యవస్థను పట్టుకొని దాన్ని ఇప్పుడు ఒక ఫ్రాంచైజ్ ఇచ్చే స్థాయికి డెవలప్ కావడం అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు ప్రజెంట్గా ఇదే అగ్రి గ్రీన్ ఫార్మ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారు అంటే నాటుకోళ్ళ ఫ్రాంచైజ్ కూడా స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేయడమే కాదు, సుమారుగా 100కు పైగా బుకింగ్స్ అవ్వడం, ప్లస్ ఇతర రాష్ట్రాల్లో కూడా బుక్ అవ్వడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. తను ఎస్టాబ్లిష్ చేసిన ఈ సంస్థ నుంచి తెలంగాణ నుంచి ఢిల్లీ వరకు ఒక 19 రాష్ట్రాలకు ఈ నాటుకోడి పిల్లలను సప్లై చేయడం కూడా మామూలు విషయం కాదు. దానికి ప్రత్యేకంగా మా ఇన్స్టిట్యూషన్ తరపున పల్లెరాజు పటేల్ గారిని, CEO Palleraju Patel గారిని అభినందిస్తున్నాను. సో భవిష్యత్తులో ఇంకా అంటే దీంతోనే ఆగద్దు అనుకున్నాడు. సో భవిష్యత్తులో నాలాంటి ఆసక్తి ఉన్న యువ రైతులకు మంచి మార్గదర్శకంగా ప్లస్ ప్రోత్సాహంగా ఉండాలన్న ఉద్దేశంతో సుమారు 2800 మంది యువ రైతులకు ఈ నాటుకోళ్ళ పెంపకం ఎలా చేయడం, ఆర్థికంగా ఎలా అభివృద్ధి చెందడం అనే దాని మీద మంచి శిక్షణ ఇచ్చి వాళ్ళను కూడా మంచి అభివృద్ధి పథంలో రన్ చేస్తున్నారు.